Hello busy people, welcome back to my channel Srav's world. మనం రోజు ఎన్నో టైప్స్ Upma తింటూ ఉంటాం, కానీ అన్నిట్లో కంటే ఇదే బెస్ట్ Upma. దీని పేరు వచ్చేసి గోధుమ రవ్వ Upma. చాలా హెల్దీ కూడా. వీక్లీ వన్స్ అయినా అందరూ ట్రై చేసి తినాల్సిన Upma. మరి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా? ఫస్ట్ ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం ఆవాలు, ఈ ఆవాలు వేసాక కొంచెం చిటపటలాడించాలి. ఆవాలు మొత్తం చిటపటలాడాక కొంచెం జీరా కూడా యాడ్ చేయాలి. ఈ జీరా మంచిగా ఫ్రై చేశాక ఇక్కడ నేను 3 పచ్చిమిర్చి, ఒక క్యాప్సికమ్, ఒక బిగ్ సైజ్ ఆనియన్ కూడా కట్ చేశాను. ఇప్పుడు జీరా ఫ్రై అయినాక కొంచెం పచ్చిమిర్చి యాడ్ చేసి ఫ్రై చేయాలి. నెక్స్ట్ మనం ముందు కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్, ఆనియన్ కూడా వేసి మంచిగా ఫ్రై చేయాలి. ఇవన్నీ వెజిటబుల్స్ ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకు కూడా వేసి మంచిగా ఫ్రై చేయాలి. కరివేపాకు వేస్తే మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. Please do subscribe my channel, do like, share and comment. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ కూడా వస్తుంది. మంచిగా ఫ్రై అయ్యాక కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర జింజర్ గార్లిక్ పేస్ట్ లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇలా 2 మినిట్స్ ఫ్రై చేస్తే పచ్చి వాసన పోతుంది. పోయాక 1 లీటర్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేశాక మొత్తం మిక్స్ చేసి ఒక 10 మినిట్స్ వెయిట్ చేయండి. ఇక్కడ నేను ఈ బౌల్ తోటి 1.5 బౌల్ గోధుమ రవ్వ తీసుకున్నా. మీరు క్వాంటిటీని బట్టి మీరు తీసుకోండి. ఈ క్వాంటిటీకి అయితే 1 లీటర్ వాటర్ యాడ్ చేయాలి. ఇలా ఒక 10 మినిట్స్ తర్వాత రోలింగ్ బౌల్ అవుతుంది. మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసి మొత్తం మిక్స్ చేయాలి. ఇలా 2 మినిట్స్ తర్వాత ఫస్ట్ తీసి పెట్టిన రవ్వ ఉంటుంది కదా, అది యాడ్ చేసి స్లో స్లోగా వేస్తూ మిక్స్ చేయాలి. మళ్ళీ ఉండలు కట్టేస్తుంది లేకపోతే. అలా మొత్తం మిక్స్ చేసి.
ఇలా వాటర్ అంతా అయిపోయిన దాకా మిక్స్ చేసి ఒక 2 మినిట్స్ లిడ్ క్లోజ్ చేసి పక్కకు ఉంచాలి. అంతే, ఇలా 10 మినిట్స్ తర్వాత చూస్తే రెడీ వేడి వేడి ఉప్మా. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా హెల్తీ కూడా. మీ పిల్లలకి వీక్లీ వన్స్ అన్నా పెట్టండి ఈ ఉప్మాని. మీకు ఈ వీడియో నచ్చితే please do subscribe my channel.